హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో కొత్త పెన్షన్ పథకం వచ్చేసి ప్రారంభం అవుతుంది కాబట్టి ఈసారి వచ్చేసి ఏ విధంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఏ విధంగా డబ్బులు అయితే వస్తాయని చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈరోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి తెలుసుకుందాం కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది, వాటి గురించి సీతక్క గారు ఏ అప్డేట్ అయితే ఇచ్చారు, దాంతోపాటు క్యాబినెట్లో కూడా మాట్లాడుకున్న విషయాలు ఏంటి, అన్ని విషయాలు తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ చేయూత పథకం కోసం చాలామంది వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఇంకా వికలాంగుల సోదరులు అయితే ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే ఆర్థికంగా సాయంగా ఉంటామని 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు మాట అయితే ఇచ్చారు. ఆ మాట మీద ఇప్పుడు దాకా ఎందుకు డబ్బులు విడుదల చేయలేదని ఇప్పటికే ప్రభుత్వం వైపు చాలామంది చూస్తున్న వారికైతే ఈరోజు ఆగస్టు 7వ తారీఖున అప్డేట్ రావడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో ఇప్పుడు ప్రజెంట్ దాన్ని అయితే రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభిస్తున్నామని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నారు కాబట్టి ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో ఎవరికైతే 4016 రూపాయలు రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయో అలాగే 6016 రూపాయలు అయితే ఉన్నాయో వాటి గురించి అడుగుతున్నారండి. ప్రజెంట్గా క్యాబినెట్లో మాట్లాడుకున్న విషయాలు ఏంటంటే ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో ప్రజెంట్ ఆగస్టు 15వ తారీఖు నుంచి దీన్ని అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. 6 గ్యారెంటీ పథకాల్లో ఇది ఒక గ్యారెంటీ పథకం ఉంది కాబట్టి సో ఎవరైతే పేద ప్రజలైతే ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకైతే ముఖ్యంగా ఇవ్వాలని అన్ని జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్ దారులకైతే ఒకేసారి డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందని మన సీతక్క గారు చెప్తున్నారండి. ఇదే విధంగా చాలాసార్లు నిర్ణయాలు అయితే తీసుకున్నారు, చాలాసార్లు సీతక్క గారు చెప్పారు, కానీ డబ్బులు మాత్రం ఎవరికి రాలే విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో నేను కూడా చాలాసార్లు మీకు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా డబ్బులు వస్తాయంటే డబ్బులు కూడా రాలేదండి. ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతుంది ఏమో అని నాకు వన్ సైడ్ అయితే అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో హామీలు అయితే ఇచ్చారు కానీ డబ్బులు మాత్రం రాలేదు. ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తారేమో అని చాలామంది ఆసరా పెన్షన్దారులు మాట్లాడుకుంటున్నారు. సో మొత్తానికి ఆగస్టు 15వ తారీఖున మనకైతే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తామని చెప్తున్నారండి. ప్రారంభిస్తే ఓకే, అందరికీ డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ ప్రారంభించకపోతే మాత్రం మనకి ఇప్పుడు గత నుంచి పొందుతున్న 2000 రూపాయలు అలాగే 4000 రూపాయలు మాత్రమే మన ఖాతాలో రావడం అయితే జరుగుతుందండి. ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే మీకు తప్పకుండా మన వీడియో ద్వారా అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా?